Guntur జిల్లా కొరిటిపాడులో వినాయక నిమజ్జనం శోభాయాత్రలో అపశృతి చోటు చేసుకుంది. బాణాసంచా నిప్పురవ్వలు పక్కనే ఉన్న ఆసుపత్రిపై పడడంతో జనరేటర్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ఘటనలో ముగ్గురు స్పృహ తప్పి పడిపోగా వేరే ఆసుపత్రికి తరలించారు.
పట్టాపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని కొరిటిపాడు దగ్గర, అంటే చంద్రమౌళి నగరు కొరిటిపాడు మధ్యలో ఉన్న మెయిన్ రోడ్లో చంద్ర హాస్పిటల్ పక్కన గణేష్ నిమజ్జనం సందర్భంగా 1000 వాళ్ళ ఈ క్రాకర్స్ పేల్చే సమయంలో అది ప్రమాదవశాత్తు ఆ పక్కనే ఉన్న ఆ క్రాకర్స్ ఏవైతే వాళ్ళు కాల్చడానికి తెచ్చిపెట్టుకున్నారో ఆ క్రాకర్స్ కట్టల మీద పడిపోయి మంటలు అంటుకొని అవి చంద్ర హాస్పిటల్ కింద ఉన్న జనరేటర్ వాటికి అంటుకొని కొంచెం మంటలు చెలరేగినాయి. దాని మీద తర్వాత సమాచారం రాగానే మేము ఆ సిబ్బంది, పట్టాపురం సిబ్బంది అక్కడికి వెళ్ళడం జరిగింది. సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి అక్కడ లోపల ఉన్న ఇద్దరు ముగ్గురు రక్షించడం జరిగింది. ఈ ప్రమాదంలో ఎవరికి ఎలాంటి గాయాలు కానీ ప్రాణ నష్టం కానీ ఏమీ జరగలేదు. ప్రజలు పుకార్లని వదంతుల్ని నమ్మొద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గుంటూరు జిల్లా కొరిటిపాడులో వినాయక నిమజ్జనం శోభాయాత్రలో అపశృతి చోటు చేసుకుంది. బాణాసంచా నిప్పురవ్వలు పక్కనే ఉన్న ఆసుపత్రిపై పడడంతో జనరేటర్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఇక ఈ ఘటనలో ముగ్గురు స్పృహ తప్పి పడిపోగా వేరే ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
దీపిక, గుంటూరు టౌన్ కి సంబంధించి కొరిటిపాడులో నిన్న జరిగినటువంటి వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించినటువంటి నిమజ్జన కార్యక్రమంలో మాత్రం అపశృతి చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కూడా కొరిటిపాడుకి సంబంధించి వినాయక చవితి ఉత్సవాలు అయితే మాత్రం చాలా ఘనంగా నిర్వహిస్తారు. అదే విధంగా కూడా ఈ ఏడాది కూడా ఘనంగా నిర్వహించారు. ప్రతి చోట వినాయక చవితి ఉత్సవాలు 9 రోజులు నిర్వహిస్తే ఇక్కడ మాత్రం 15 రోజుల పాటు వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించేటువంటి పరిస్థితి. తర్వాత 15వ రోజు మాత్రం నిమజ్జనం కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు. అదే విధంగా కూడా నిన్న రాత్రి వినాయక చవితికి సంబంధించి ఏదైతే నిమజ్జనం చివరంకమైనటువంటి ఈ నిమజ్జన కార్యక్రమం ఉందో ఆ నిమజ్జన కార్యక్రమానికి అయితే మాత్రం రెడీ అయ్యారు. అదే విధంగా కూడా చాలా ఘనంగా నిర్వహించినటువంటి పరిస్థితి అయితే కనపడింది. వినాయక విగ్రహాన్ని తీసుకొని వెళ్ళేటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున కూడా ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి ఏదైతే టపాసులు ఉన్నాయో, అదే విధంగా రాకెట్స్ ఉన్నాయో వాటినైతే అక్కడ ఉపయోగించడం జరిగింది. ప్రధానంగా కూడా ఈ షార్ట్స్ అయితే మాత్రం కలర్ఫుల్ గా కూడా చాలా గొప్పగా కనపడే విధంగా కూడా ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి ఈ పరిస్థితి. ఇలా వినాయక చవితి ఉత్సవ ఈ నిమజ్జనం జరుగుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే బాణాసంచాకి సంబంధించి ఈ రాకెట్స్, అదే విధంగా కూడా అక్కడ షార్ట్స్ కు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో ఆ నిప్పు రవ్వలు పక్కన ఉన్నటువంటి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కి సంబంధించినటువంటి సెల్లార్ లో పట్టడంతో అక్కడ ఉన్నటువంటి జనరేటర్ కి నిప్పంటుకుంది. అంటే సమీపంలో ఆ జనరేటర్ సమీపంలోనే, అంటే సెల్లార్ లోనే వాళ్ళు కూడా బాణసంచాన్ని ఏర్పాటు చేసే క్రమంలో ఈ నిప్పు రవ్వలు వాటి మీద పట్టడంతో ఒక్కసారిగా కూడా అక్కడైతే పెద్ద ఎత్తున అయితే మాత్రం మంటలు అయితే వ్యాపించాయి. చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రం అక్కడ ఏం జరుగుతుంది ఏమిటి అనేది భయాందోళనలు అయితే వ్యక్తమైనాయి. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఈ స్థానికులు కానివ్వండి, అదే విధంగా హాస్పిటల్ సిబ్బంది కానీ వెంటనే స్పందించి లోపల ఉన్నటువంటి పేషెంట్స్ సహాయకులుగా ఉన్నటువంటి వాళ్ళని బయటికి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ఫైర్ స్టేషన్ సంబంధించి ఫైర్ ఫైటర్స్ రావడం, అక్కడ మంటలను అదుపులో తీసుకురావడం జరిగింది. ప్రధానంగా కూడా బాణసంచాకు సంబంధించినటువంటి రవ్వలు అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ సెల్లర్ లో ఉన్నటువంటి దీపావళి సామాన్ల మీద పట్టడం, అదే విధంగా కూడా జనరేటర్ కి అంటుకోవడంతో మాత్రం అక్కడ పెద్ద ప్రమాదం సంభవించేటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వెంటనే అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే ఫైర్ ఫైటర్స్ ఉన్నారో మంటలు అదుపులో చేయడంతో అక్కడ ప్రమాదం తప్పిందనే చెప్పుకోవాలి. దీనికి సంబంధించి ఎవరైతే పట్టాభిపురానికి సంబంధించినటువంటి సీఏ ఉన్నారో ఆయన అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు చేస్తున్నాం, కేవలం అక్కడ బాణసంచా కాలటం మూలానే ఇటువంటి ఘటన జరిగిందని ఆయన అయితే చెప్పడం జరిగింది.
Right, thank you Ravikrishna.